తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ మొదలయ్యాయి. ఈరోజు చివరి రోజు నామినేషన్స్ స్వీకరణ. సో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఎంతమంది సర్పంచ్లు వస్తారనే విషయం చెప్పడానికి నేను చెప్తూ ఉన్నాను. మన రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు మీ అందరికీ తెలుసు, ఆరు వందల పన్నెండు మండలాలు, పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామాలు. సో మొత్తం ఓటర్ల సంఖ్య వచ్చేసి ఒక కోటి అరవై ఆరు లక్షల మంది. ఈ ఎలక్షన్స్ అనేది మొత్తం మూడు విడతల్లో చేస్తున్నారు. మొదటి విడత నూట ఎనభై తొమ్మిది మండలాల్లో ఎలక్షన్స్ నిర్వహిస్తున్నారు. రెండో విడత వచ్చేసి నూట తొంభై మూడు మండలాలు, మూడో విడత వచ్చేసి నూట ఎనభై మూడు మండలాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. గ్రామాల్లో ఈ స్థానిక ఎలక్షన్స్ అంటేనే ఒక పండగ వాతావరణంగా ఉంటుంది. ఈ ఎలక్షన్స్లో మా నాయకుడు గెలవాలి, మా నాయకుడు పరిపాలన చూడాలని చెప్పేసి చాలామంది గ్రామస్తులు అన్ని పనులు ఉన్నా కానీ వదిలేసుకొని ఆ గ్రామంలో తిరుగుతూ ఉంటారు. మనకు దసరా పండుగ ఎలాగోనో ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కూడా గ్రామస్తులకి ఒక పెద్ద పండగలాగా ఉంటుంది. సర్పంచ్ ఎలక్షన్స్లో ప్రతి ఓటు కీలకంగానే భావిస్తూ ఉంటారు. ఒక కోటి అరవై ఆరు లక్షల మంది ఓటర్లలో దాదాపుగా ఓటును వినియోగించే విధంగానే ఈ సర్పంచ్ అభ్యర్థులు కష్టపడుతూ ఉంటారు. ఎక్కడ ఉన్న ఆ ఓటరు మామూలుగా ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో చూస్తూ ఉంటే కొన్ని ఒక ఎగ్జాంపుల్గా వెయ్యి ఓట్లు ఉన్నాయనుకోండి, ఓ రెండు వందల ఓట్లు రాకపోయినా పర్వాలేదు అనుకుంటారు. ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో మాత్రం మూలకున్న ముసలమ్మను కూడా తీసుకొస్తారు. ఎక్కడున్నా హైదరాబాద్లో కానీ లేదంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నా కానీ వాళ్ళందరినీ గ్రూప్గా చేసి తీసుకొని వచ్చి వాళ్ళని ఓటు వినియోగించే విధంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ గ్రామానికి ఆ సర్పంచ్కు ఆ ఓటర్ అనే వాళ్ళు చాలా కీలకం. కాబట్టి ఈ ఎలక్షన్స్లో ప్రతి ఓటును వినియోగించుకునే విధంగానే చూస్తూ ఉంటారు. సో దీన్ని చాలామంది మెచ్చుకోవాల్సిన విషయమే. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్లో వారి నాయకుడిని ఎన్నుకోవడానికి ప్రతి ఓటును వినియోగిస్తున్నారంటే చాలా గ్రేట్ అని చెప్పడానికే నేను ఈ వీడియో చేశాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఈ ఇలాంటి వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి.